ఆయనే మనసాయనే నిన్ను దాగ మనసాయనే, ఆయనే మనసాయనే నిన్ను దాగ మనసాయనే, కసుమంటూ నువ్వు బుస్సున వంగితే కనుగొట్ట.
నేను ఆల్కహాలిక్ సార్. రాత్రి బాటిల్ పడుకోబెట్టకపోతే నేను పడుకోలేను.
నాగరాజు గారు వేసుకోండి.
మా పక్కింటోడు నెలకు 30,000 రూపాయలు సంపాదిస్తున్నాడు. వాడిని చూస్తే నాకు కడుపుమంట. కొత్తగా ఒక పల్సర్ బైక్ కొన్నాడు. ఎవరు లేని టైం చూసి ట్యాంక్ ఓపెన్ చేసి ఒక గుప్పెడు పంచదార అందులో వేశాను. ఏదో నా వల్ల ఏం సాయం. నా దగ్గర డబ్బులు లేనప్పుడు ఎవడైనా రీబోక్ షూ వేసుకున్నా, రేబాన్ గ్లాస్ పెట్టుకున్నా, ఎవరైనా అమ్మాయితో వెళుతున్నా నాకు కడుపుమంటగానే ఉంటుంది.
అమ్మో.
కళ్ళు దాగు కైలాసం, వైను దాగు వైకుంఠం, భ్రాంతికి బ్రహ్మాలోకం, సారదాగితే స్వర్గం, ఏవి దాగనో నీ ఏసుకెళ్తారా యమ భటులు నరకం.
కోర్టు వారిని కొన్ని ప్రశ్నలు వేస్తానంటే అంగీకరించారు. అడగమంటారా?
మీరు అడగవలసిన ప్రశ్నలు నిస్సంకోచంగా అడగండి.
With your kind permission. Elections లో పోలింగ్ కి ముందు 3 రోజులు, తర్వాత 3 రోజులు ప్రొవిషన్ పెడతారు. అంటే మద్యపాన నిషేధం పెడుతుంది ప్రభుత్వం. ఎందుకో చెప్పగలరా?
శాంతి భద్రతలు నశించకుండా అలా చేయడం రివాజు.
శాంతి భద్రతలు ఆ టైంలోనే ఎందుకు నశిస్తాయి?
ఎందుకేమిటి? ఎన్నికల్లో అన్ని పార్టీలు ఒకదానితో ఒకటి కక్షతోనూ కార్పణ్యంతోనూ ఉంటాయి. విజయం పొందినవాడు ఆనందంతో రెచ్చిపోతే ఓడిపోయిన వాడు అహం దెబ్బతిని తిరగబడతాడు.
అయితే
దానికి తాగుడు కూడా తోడైతే చాలా ప్రమాదాలు జరుగు. ఆ మైకంలో ఒకరినొకరు మాట్లాడుకోవచ్చు, పోట్లాడుకోవచ్చు, హత్యలు కూడా జరగచ్చు.
ఎందుకలా జరుగుతుంది?
తాగిన వాళ్ళకి విచక్షణా జ్ఞానం నశిస్తుంది కనుక.
అంటే తాగినందువల్ల విచక్షణ నశిస్తుంది అన్న విషయం ప్రభుత్వానికి తెలుసు అన్నమాట, అంతే కదా?
అవును.
మరి అలాంటప్పుడు దేశంలో శాంతి భద్రతల కోసం ఎలక్షన్ కి ముందు 3 రోజులు, తర్వాత 3 రోజులు మద్యపాన నిషేధం అమలు చేసే ఈ ప్రభుత్వం కట్టుకున్న భర్తలతో నిత్యం జీవితాంతం మేము శాంతి భద్రతలు లేకుండా బ్రతుకుతున్నామని గుర్తించడం లేదా your honour?
Mrs Sulochana, మీరు అడగాలనుకున్నది పూర్తయిందనుకుంటాను.
కాదు, మీకు సమాధానం చెప్పే ఇష్టం లేదనుకుంటాను.
అవును, మీరు వెళ్ళొచ్చు.